ఓం నమ శివాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. జయ కొండదేవతాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 నవంబర్ నెల కన్యరాశి. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థానము అనగా ఒక గృహం అనేది ఇలా కట్టాల్సిన యోగం అనేది కనబడుతుంది. వీళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరిక, ఎన్నో రోజుల నుంచి ఒక ఇల్లు కావాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు ఒక స్థానంలో మేము ఉండాలి అని అనుకున్న కోరిక నెరవేరే టైం వచ్చేసింది. మరి ఈ కన్యరాశి వాళ్ళకి ఒక పెద్ద స్థానం ఇల్లు కట్టుకోవటం కానీ ఇల్లు కొనటం కానీ ఒకటి రాబోతుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ నెలలో మొదటి వారం పోయిన కానించి వీళ్ళకి కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు కొన్ని అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఉన్నాయి. మరి వీళ్ళకి ప్రేమించిన వాళ్ళు వాళ్ళ నుంచి ఎలాంటి ఇబ్బందులు లేకోకుండా వీళ్ళు ప్రేమించిన ప్రేమ వీళ్ళకి కరెక్ట్గా దక్కి ఆ ప్రేమ వల్ల ఎలాంటి నష్టం ఉండకోకుండా వీళ్ళు ఏ వ్యాపారం చేసినా ఏ బిజినెస్ చేసినా కూడా అంటేది అంటకుండా ముట్టేది ముట్టకుండా చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, ఏ పని అనుకున్నా కూడా ఆ పనిలో కొంచెం బ్రేక్ అయిపోయిన వాళ్ళకి కూడా ఇప్పుడు ఒక మంచి అవకాశం రాబోతుంది. ఆ అవకాశం వల్ల పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద పనులు, కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి వ్యవసాయ రంగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, మీరు చేయాల్సిన యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్లో కానీ, మీరు చేసే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ, హోమ్ డిపార్ట్మెంట్లో కానీ మీరు గవర్నమెంట్ ద్వారాగా కొన్ని కార్యక్రమాలు కొన్ని చేయాలని మీరు అనుకుంటున్నారు. ఆ కార్యక్రమాల్లో కూడా కొన్ని పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా 100% సక్సెస్ అయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే దగ్గరకు వచ్చాయి. కానీ నల్లటి వాహనములు కానీ, నల్లటి వస్తువులు కానీ, నల్లటి దుస్తులు కానీ మీరు ధరించకూడదు. మీ మీద ఉండాల్సిన నరకన్ను, నరదిష్టి, నరపీడ ఈ మూడిటి వల్ల ఎంతలా కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడికి వస్తుంది, నోటికి అందుకోకుండా పోవటం, దానివల్ల మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, ఏ కార్యక్రమం చేసినా కూడా కొంచెం బ్రేక్ కావటం, మరి మీ ముఖము చూసిన వాళ్ళు, మీ పిల్లలు చూసిన వాళ్ళు, మీ కుటుంబంలో చూసిన వాళ్ళు బాగున్నారు బాగున్నారని మీ మీద ఏడుస్తాం. ఇలాంటి ఏడుపులు, కన్నుదిష్టి, చెడు ప్రభావం అనేది ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మీ వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు కనబడతలేదు. కానీ మీ కొడుకుల నుంచి కానీ మీ కూతురుల నుంచి కానీ మిమ్మల్ని ఎక్కడో పెద్ద స్థాయిలో ఉండవలసిన వాళ్ళని కానీ ఉండవలసిన వాళ్ళందరినీ రోడ్డు మీదకి తెచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఏది మీ పిల్లల వల్ల వాళ్ళ ఒకటి చెబితే ఇంకోటి చేసి వాళ్ళు మీ ప్లాన్ని పోగొట్టేసేసి మనశ్శాంతి లేకోకుండా కొంచెం చేసి మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురైపోయినట్టుగా కొంతమంది ఏదో విధానాలుగా కొన్ని చేస్తుంటారు. ఆ విధంగా చేసిన వాళ్ళకి కొన్ని సమస్యలతో కొంత మీరు తెలుసో తెలియక కొన్ని విషయాలు మీరు చెప్పినా కూడా వాళ్ళు మీ మాటను అర్థం చేసుకోకోకుండా ఆ బాబులు కానీ కూతుర్లు కానీ మీ మీద లేనిపోయిన సమస్య తెచ్చి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిప్పి మిమ్మల్ని చాలా చాలా వరకు ఇబ్బంది పాలు చేస్తుంటారు. కాబట్టి ఇలాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ తొందరపాటు లేకోకుండా దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు, నమ్మకంతోనే ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏది కాదు ఈ భూమండలంలో. కాబట్టి మనం నమ్మామని అందరూ నమ్మేది కాదు. మనం ఏ పని చేయాలో ఆ పనే చేయాలి. మనం ఎక్కడ పోవాలో ఆ పనిలోనే మన పాలు కావాలి. కానీ ఎవరో ఏదో చెప్పారు దాన్ని మనం పాలు కావాలి, దాన్నే మనం సాధించాలన్నట్టుగా ఆలోచన చేయొద్దు. దానివల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చిక్కులు, ఎన్నో చికాకులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి అప్పు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అప్పు ఎంత తక్కువగా తెచ్చుకుంటారో అంత బాగుంటుంది. అప్పు ఎక్కువ వల్ల సమస్యలు మీకు ఎక్కువగా కనబడుతుంటాయి. దానివల్ల మీకు కుటుంబంలో లేనిపోయిన సమస్యలు, ఎదుటివాడు కారు కొన్నారా అంటే అది మనం కారు కొనాల్సిందే, ఒక ఇల్లు కట్టారా అంటే మనం ఇల్లు కట్టాల్సిందే అన్నట్టుగా ఒకరిని చూసి మనం మోసపోవద్దు. మనకి ఉండాల్సిన శక్తి ఎంతవరకు ఉందో ఆ శక్తితో మనం పాలు కావాలి. కాబట్టి అన్నీ మనకే తెలుసు అని ఎప్పుడు అనుకోవద్దు. మనకు తెలిసింది గోరంత అయితే తెలియాల్సింది కొండంత. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కానీ బంధువు మిత్రులు స్నేహితులతో అతి జాగ్రత్తగా ఉండండి. బంధువుల వల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో నష్టాలు, మిమ్మల్ని ఎక్కడో మిమ్మల్ని తొక్కేసి ఎక్కడో మిమ్మల్ని కోసపెట్టాల్సింది కూడా కనబడుతుంది. కాబట్టి పడ్డవాడు చెడ్డవాడు కాదు. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ, ఏ విషయమైనా కానీ మీరు తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడిగేసి ముందడుగేయండి. కాబట్టి మరి ఎన్ని రోజుల నుంచి మీరు అనుకున్న పని, అనుకున్న ప్లానింగు, చేయాల్సిన పనులు కొన్ని ముఖ్యంగా కొన్ని పనులు ఉన్నాయి. కాబట్టి ఈ నెలలో మీకు 16వ తారీఖు నుంచి మంచి మంచి కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఉన్నాయి. మన దైవ అనుగ్రహం. మీరు చేయాల్సింది శ్రీ మహావిష్ణు పూజా బలం చేయండి. శ్రీ మహావిష్ణుకి ఆయనకి ఇంట్లో పూజా బలం పెట్టుకునేట్టుగైతే చాలా వరకు బాగుంటుంది. లేదా మీకు దగ్గరలో ఉండాల్సిన ఒక టెంపుల్ దగ్గరికైనా వెళ్ళి ఆ పూజా బలం మీరు చేసినట్టుగైతే మీకు 100% మీకు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి స్నేహంలో చాలా వరకు ప్రమాదకరం ఉంది. దోస్తుల వల్ల కొన్ని ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. లక్ష్మి అనేది మీ చేతిలో నిలబడుకోకుండా చేతికాడికి వచ్చినవి కొంత చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని విరోధాలు, మరి మీరు చేసే కంపెనీలో కానీ, చేసే ఆఫీసులో కానీ, చేసే రియల్ ఎస్టేట్లో కానీ, చేసే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. దాంట్లో కొంత ప్రమోషన్లు కొన్ని రాబోతున్నాయి. కొన్ని బదిలీలు కూడా కొన్ని రాబోతున్నాయి. బదిలీలు జరగాల్సినవి కూడా కొన్ని దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి మీకు ఎక్కడ పోయినా కూడా మార్పు రావాలి అంటే మీ మీద ఉండాల్సిన ఈ నరకన్ను, నరదిష్టి, చెడు ప్రయోగం అనేది మీ మీద ఎక్కువగా కనబడుతుంది. దానివల్ల మీరు ఎన్ని రోజుల నుంచి మీరు చేసిన ప్రయత్నము, మీరు అనుకున్న పనులు అవి వ్యర్థం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఒత్తిళ్లు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలతో మీరు చాలా చాలా వరకు బాధపడుతూ ఉన్నారా? కాబట్టి మీకు అంటూ ఒక టైం అనేది రాబోతుంది. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే విదేశాల ప్రయాణాలు కొన్ని రాబోతున్నాయి. మరి విద్యగీస పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, డ్యూటీ పరంగా కానీ మీరు కొన్ని విదేశాలు వెళ్ళి అక్కడ కొంచెం స్టాండర్డ్గా కొన్ని పనులు చేయాల్సినవి కూడా, కొన్ని అభివృద్ధిగా చేయాల్సినవి కూడా మీకు అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎక్కడ పోదామన్నా కూడా ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మరి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీకు ఏం జరుగుతుంది, ఏమి జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి, యోగాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి చక్రం వేసి మేము చూసి ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన ఈ నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి మీరు మాకు ఫోన్ చేసి మీ పేరు, వయసు, ఫోటో పంపిస్తే మీ జాతక విధానం చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.